Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కటింగ్ చేశానండి. ఇది అయితే 36 37 సైజు అండి. వెస్ట్ లూజు ఫుల్ లెంత్ వచ్చేసి 50 ఇంచెస్ అండి. సో చాలా ఈజీగా మనం బ్లౌజ్ కంటే కూడా ఈ లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. ఫుల్ లెంత్ వచ్చేసి 50 ఇంచెస్, బాడీ లెంత్ వచ్చేసి 16, షోల్డర్ అయితే 15 అండి. ఫ్రంట్ నెక్ ఏమో 6 ఇంచెస్, బ్యాక్ నెక్ ఏమో 5 ఇంచెస్, హార్మ్ రౌండ్ వచ్చేసి 19 ఇంచెస్, దాన్ని బై 2 చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. లూజ్ వచ్చేసి 14 ఇంచెస్, అలాగే వెస్ట్ లూజ్ వచ్చేసి 37 ఇంచెస్ అండి. అలాగే మనకి కింద ఫుల్ లెంత్ స్కర్ట్ యొక్క లెంత్ ఎలా తీసుకోవాలి అంటే ఫుల్ లెంత్లో నుంచి బాడీ లెంత్ అనేది తీసేస్తే మనకి కింద స్కర్ట్ లెంత్ అయితే వస్తుందండి. చూడండి, ఫుల్ లెంత్కి అయితే మనము 50 ఇంచెస్ ఉంది కదండి, దానికి ఏమి అవసరం లేదండి, ఎక్స్ట్రా ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనము బాడీకి అయితే పెట్టేసుకుంటాం కదా, సో దానికి అందులో సెట్ అయిపోతుంది. సో ఇది చూడండి, ఇది అయితే ప్లెయిన్ క్లాత్, జార్జెట్ క్లాత్ అండి, 3 మీటర్స్ క్లాత్. ఇది కాటన్ లైనింగ్ అండ్ ఇది అయితే స్కర్ట్ కోసం పాలిస్టర్ లైనింగ్ అండి. సో ఇది అయితే పెద్ద పన్న క్లాత్ కాబట్టి 3 మీటర్స్ అయితే మనకి క్లాత్ ఏం తక్కువ పడకుండా అక్కడికక్కడికైతే ఏ డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. అదే చిన్న పన్న క్లాత్ అయితే 4 మీటర్స్, 4.5 మీటర్స్ అయితే కంపల్సరీ ఉండాలి. మనకి గేరా ఎంత ఎక్కువ కావాలి అంటే క్లాత్ అంత ఎక్కువగా ఉంటే మనకైతే గేరా అనేది ఈజీగా ఫ్రీగా ఉంటుంది. సో ఇక్కడ బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. సో బాడీ పార్ట్ అయితే 15 ఇంచెస్ ఉంది. 15 అంటే దానికి ఒక 1.5 ఎక్స్ట్రా పెట్టుకోవాలి, 16.5 అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి 17 ఉంది కదండి, అందులో అయితే ఆఫ్ చేసుకోవాలి. సారీ 15 అండి షోల్డర్ లెంత్, అందులో అయితే ఆఫ్ చేసుకుంటే 7.5 వచ్చింది కదండి. ఇక్కడ 7.5 అంటే 4 ఇంచెస్ నెక్ విడత పెట్టుకోవాలి, 3.5 ఇంచు షోల్డర్ విడత అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ 3.5 షోల్డర్ విడత, 4 ఇంచెస్ నెక్ విడత వచ్చింది కదా. మనం ఇక్కడ షోల్డర్ విడత అనేది ఎంత తీసుకున్నామో అంతే కొంచెం కిందికి మనము ఇలా హార్మ్ రౌండ్ కోసం కూడా షోల్డర్ విడత ఎంత మార్కింగ్ చేసుకున్నామో అంతే ఇలా స్ట్రైట్గా అయితే మెజర్ చేసుకోవాలి. మెజర్ చేసుకొని ఒక లైన్ అయితే తీసుకున్నాం కదండి. అలాగే హార్మ్ రౌండ్కి వచ్చేసి 7 ఇంచెస్ సరిపోతుందండి. ఇది బోట్ నెక్ మెజర్మెంట్స్ అండి. నార్మల్ నెక్ అయితే మనకి ఇంతగా ఉండదు, బోట్ నెక్ కాబట్టి 7 ఇంచెస్ పెట్టుకోవాలి.
ఇక్కడ మనము 1.5కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ బేస్, ఈ ఫ్రంట్ పార్ట్ బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో నేనైతే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు అండ్ బ్యాక్ పార్ట్ హామ్ రౌండ్ కూడా రెండు ఒకేసారి గీసేస్తున్నాను. కాకపోతే ఇక్కడ మాత్రం ఓన్లీ ఫ్రంట్ పార్ట్ కటింగ్ మాత్రమే చేస్తున్నాను. సో హామ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ అండి. ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచెస్ పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 ఇంచ్ పెడుతున్నాను అండి, సరిపోతుంది. సో మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హామ్ రౌండ్ అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు అయితే వెస్ట్ లూజ్ మార్కింగ్ అయితే చేసుకుందాము. సో వెస్ట్ లూజ్ మార్కింగ్ వచ్చేసి 37 అండి. 37 అంటే 9.25 వస్తుంది. సో ఇక్కడ 9.25కు అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే డాట్స్ కోసం అయితే 1 ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే 2 ఇంచెస్. డాట్స్ డ్రెస్సే కదండి, డాట్స్ ఎందుకు అంటారు కదా. సో డాట్స్ అనేవి వేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. సో కంపల్సరిగా డాట్స్ వేసుకోండి. ఒకవేళ మీరు డాట్స్ కనుక వేయకపోయినట్లయితే ఒకసారి డాట్స్ కుట్టి చూడండి. ఈ డ్రెస్ అనేది చాలా నీట్గా కనబడుతుంది. మనం వేసుకుంటే కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్. మనం పైన షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కింద కూడా 4 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకొని అయితే బాక్స్ లాగా తీసుకోవాలి. సో ఇందులో అయితే మనకు కావాల్సిన డిజైన్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా మూల దగ్గర అయితే ఒక 1 ఇంచు అయితే చేసుకుంటే మనకి ఈ షేప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుంది. సో నేనైతే ఇక్కడ లీఫ్ మోడల్ అయితే పెట్టానండి చిన్నగా. చూడండి, మనము ఏదైనా మెజర్తో చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ మనం బ్యాక్ డాట్ అనేది ఈ షోల్డర్ మిడిల్లో బ్యాక్ డాట్ అనేది వేసుకుంటాం కదా, అక్కడి నుంచి చూడండి ఇలా 1 ఇంచు అయితే డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ డాట్ ఎక్కడ వేసుకున్నామో అక్కడ నుంచి ఇలా సైడ్కి అయితే మనం ఈ 1 ఇంచు మార్కింగ్ పైకి అయితే ఇలా క్రాస్గా 1 ఇంచు వరకు అయితే మనం ఇలా కటింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి బాడీ పార్ట్ అనేది రౌండ్గా వస్తుంది. అదే స్ట్రేట్గా కటింగ్ చేసామనుకోండి, అది మనకి ఇలా సైడ్కి కిందికి పడిపోయినట్టు ఉంటుంది. ఇలా రౌండ్గా చేసుకుంటే ఫినిషింగ్ ఆ సైడ్కి పైకి పోయి మనకి షేప్ అనేది రౌండ్గా కనబడుతుంది. సో నేను ఇక్కడ హామ్ రౌండ్ దగ్గర వచ్చేసి పైన బ్యాక్ సైడ్ మార్కింగ్ అనేది ఉంది కదండి, అది అయితే కటింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుంటే అయితే ఈజీగా ఉంటుంది కదా. సో దానికోసం అనేసి నేనైతే ఇక్కడ ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. కావాలి అంటే front part back part 2 foldings పెట్టేసి కూడా కటింగ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కొంచెం ఏదో మాటల్లో పడి మర్చిపోయాను. ఇక్కడైతే షోల్డర్ డౌన్ అనేది హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలండి కంపల్సరీగా. తీసుకుంటేనే మనకి ఈ భుజాలు లేవకుండా ఉంటుంది, లూజు కానీ ఏది లేకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. సో ఇది ఇక్కడ కటింగ్ చేయట్లేదు. ఇప్పుడైతే సో ఇది back open, sorry back close, front క్లోజే కాబట్టి నెక్ ఆల్రెడీ డీప్ నెక్ ఉంది కాబట్టి ఎక్కడ ఓపెన్ అనేది లేదు. సో నాకు ఇక్కడ కస్టమర్ వచ్చేసి 1 మీటర్ ఇచ్చారు, కానీ ఇక్కడ రెండు క్లోజ్ పార్ట్స్ కాబట్టి నాకు హ్యాండ్స్కి అయితే క్లాత్ అయితే సరిపోలేదు. సో ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఈక్వల్గా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే స్ట్రైట్ పీసే కాబట్టి ఇలా కటింగ్ అయితే చేసేస్తున్నాను. మీకు ఏదైనా కన్ఫ్యూజన్ అనిపిస్తే మార్కింగ్ చేసుకొని తర్వాత కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే రెండు క్లోజ్ పార్టే అండి. మనము క్లోజా ఓపెనా అనేది అయితే చూసుకోవాలి. దీనికైతే నెక్ గీసాను కదా, సో దానికోసం అనేసి నెక్ విడత ఎంత ఉందో అనేది చూసుకోవడానికి అయితే కటింగ్ చేశాను, ప్రెస్ చేశాను. ఇక్కడ మన ఎక్స్ తర్వాత కట్ చేసుకున్నది అయితే కొంచెం లెంత్ ఎక్కువగా వచ్చింది. అలాగే ఇక్కడ షోల్డర్ డౌన్ కూడా కటింగ్ చేశాను. చూడండి, రెండు సేమ్ ఉన్నవా లేవా అనేది అయితే చూసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ సైడ్ నెక్ అండ్ ఆమ్ లోతు అయితే కటింగ్ చేస్తున్నానండి. హామ్ లోతు కటింగ్ చేసిన తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ అనేది ఈ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా కుట్టుకోవాలి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. అలాగే లోతు కూడా తీస్తున్నాను. నెక్ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. సో మనము కటింగ్ చేయగా చేయగా మనకి అనేది చెయ్యి తిరిగి అలవాటు అయిపోతుంది. ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, షేప్ అనేది షేప్ అవుట్ అవుతుంది. సో ఒక బ్లౌజు పోయింది కదా అని నాకు రావట్లేదు అని బాధపడద్దు. ఒకటి పోతే ఏముందండి, మళ్ళీ ఇంకొకటి ట్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి 5 ఇంచెస్ అండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్. సో దీనికి పైపింగ్ కానీ వేరే కలర్ ఏమీ లేదు అండి, ఎందుకంటే కాంట్రాస్ట్ వేసుకోవచ్చు కదా అనేసి కస్టమర్ అంటేను నేనైతే ప్లెయిన్గానే కుట్టేస్తున్నాను. పైపింగ్ చేసుకుంటే మాత్రం ఆపోజిట్ కలర్ ఏదైనా ఉంటే పైపింగ్ చేసుకుంటే మాత్రం చాలా నీట్గా ఉంటుంది.
ఇక్కడైతే బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అయితే లైనింగ్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఇది పాలిస్టర్ క్లాత్ అండి, చిన్న పన్నా ఉంటుంది కాబట్టి మనము ఇలా సమోసా టైప్లో మనము ఫోల్డింగ్ చేసుకుంటే మనకి జాయింట్స్ అనేవి ఎక్కువగా పడుతుంది. అందుకనేసి ఇలా హాఫ్కి అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసుకున్నాం కదండి. సో ఇక్కడ ఈ మనకి ఎడ్జ్ పైన అయితే మళ్ళీ మనం జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి అంతగా జాయింట్స్ అనేవి పడవు. సో స్ట్రేట్గా మనము జాయింటింగ్ అనేవి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పెద్ద పన్నా క్లాత్ లాగా వచ్చేసింది. చూడండి, ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. క్లోజ్ పార్ట్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ వైపు ఉండాలి. ఇలా క్లోజ్ పార్ట్ను ఆపోజిట్ ఓపెన్స్ వైపుకి ఇలా ఒక మన సైడ్ మూల అనేది ఉంటుంది కదా అండి, ఇలా సేమ్ సమోసా టైప్లో అయితే కోన్ టైప్లో అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది ఓపెన్ క్లోజ్. మనం ఇలా చివరినకి రెండు కలిపేస్తే మనకి ఈ సమోసా టైప్లో అయితే ఫోల్డింగ్ అయిపోతుంది. చూసారు కదండి. ఇక్కడైతే మనము ఈ చివరన మనకి కోన్ టైప్ వచ్చింది కదండి, ఇక్కడ ఈ చివరన అయితే బాడీ పార్ట్ని వేసుకోవాలి. నేను బాడీతో వేస్తాను, టేప్తో కూడా వేస్తాను. చూడండి, బాడీ అయితే మనకి బాడీకి ఫ్రంట్ సైడ్ డాట్ అనేది ఉంటుంది, అలాగే ఎక్స్ట్రా లూజ్ అనేది ఉంటుంది కదా. సో అందుకనేసి టోటల్ ఎంత ఉందో చూసుకోవాలి. మనము 13 ఇంచెస్ ఉందండి. మనం అదే లైనింగ్ వేసి కటింగ్ చేసామనుకోండి, మనకి నడుం పార్ట్ కింద స్కర్ట్కి నడుం అనేది చాలా పెద్దగా వస్తుంది. అందుకనేసి ఆ ఎక్స్ట్రా అనేది ఉన్నది కదండి, 13 ఇంచెస్ ఉంది టోటల్. సో అందులో ఒక 2 ఇంచెస్ తీసేయాలండి. తీసేసి మనం ఎక్స్ట్రా కోసం 2 ఇంచెస్ పెట్టాం కదా, ఆ 2 ఇంచెస్ తీసేసుకోవాలి. 11 ఇంచెస్. ఆ 11 ఇంచెస్ని 11 ఇంచెస్ ఎక్కడ వస్తుందో అక్కడైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా అయితే లైన్ తీసుకున్నాం కదండి. మళ్ళీ స్టార్టింగ్ నుంచి మనకి వన్ సైడ్ ఎంత వచ్చిందో స్టార్టింగు, అలాగే చివరన కూడా అంతే రావాలి. అక్కడికి వచ్చేట్టు మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకొని ఇలా మనం ఫ్రాక్కి అయితే ఎలా మార్కింగ్ చేసుకుంటామో పైన టేప్ ఒకే దగ్గర ఉండాలి, కింద మాత్రం కొంచెం జరుపుకుంటూ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఫస్ట్ మనం స్ట్రైట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి రౌండ్ మార్కింగ్ వస్తుందండి. ఇలా చేసుకుంటే మనకి కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. స్ట్రైట్గా రాకుండా రౌండ్గా వస్తుంది. స్ట్రైట్గా వచ్చిందనుకోండి కింద ఎగుడు దిగుడుగా వస్తుంది. ఇలా రౌండ్గా వచ్చిందనుకోండి కింద షేప్ కూడా రౌండ్గా వస్తుంది. సో స్కర్ట్ లెంత్ వచ్చేసి మనకి 34 ఇంచెస్ అండి. సో ఇది అయితే లైనింగ్ కాబట్టి 32 ఒక 2 ఇంచెస్ తక్కువ తీసుకున్నా పర్లేదు. మెయిన్ క్లాత్ మాత్రం 34 తీసుకోవాలి. మనకి లెంత్ ఎంత వస్తే అంత మెయిన్ క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ మాత్రం ఒక 2 ఇంచెస్ తక్కువ తీసుకోవాలి. సో ఇక్కడ 32 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, పైన మాత్రము ఒకే దగ్గర పెట్టాలి, కింద 32 ఇంచెస్ అండి. పైన కొంచెము చిన్నగా జరపాలండి, కింద ఒక 2-3 ఇంచెస్ వాళ్ళకి ఇలా క్రాస్గా కింద మాత్రమే ఎక్కువగా జరపాలి, పైన అంత ఎక్కువగా జరపాల్సిన అవసరం లేదండి. ఇలా 32 ఇంచెస్కి ఇలా టేప్ను జరుపుకుంటూ 32 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేయాలి. పైన కొంచెం మాత్రమే జరపాలి, కింద మాత్రమే కొంచెం ఎక్కువగా జరపాలి. టేపును ఇలా జరుపుకుంటూ 32 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేయాలండి. చిన్నగా ఫస్ట్ చిన్నగా డాట్స్ అయితే పెట్టుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ 32 ఇంచెస్ రావాలి, చివరన కూడా 32 ఇంచెస్ వచ్చేటట్టు టేపును నెమ్మదిగా జరుపుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా టేపును జరుపుకుంటూ మార్కింగ్ చేసుకుంటే అయితే కింద కూడా ఇలా రౌండ్ షేప్ అనేది వస్తుంది. చూడండి, మనకి ఇలా షేప్ అనేది వస్తేనే మనకి ఫ్రాక్ ఫినిషింగ్ కూడా నీట్గా కనబడుతుంది. సో ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాను. మనకి ఎంత పెద్ద క్లాత్ అయినా కూడా అంబ్రిల్లా ఫ్రాక్స్ అంటే కంపల్సరీ కింద అనేది జాయింటింగ్ అనేది పడుతుందండి. సో నేను ఇక్కడ చిన్న పన్నాని ముందే జాయింటింగ్ చేశాను, అయినా కూడా ఇంత జాయింటింగ్ అనేది పడుతుంది. సో ఇప్పుడు ఈ కటింగ్ చేసిన పీస్ అనేది ఉంది కదండి, అదైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా క్లాత్ని అయితే ఇలా రివర్స్ చేసుకొని వేసుకోవాలి. ఎలా సెట్ అవుతుందో అనేది అయితే చూసుకోవాలండి. ఒకవేళ మీకు కటింగ్ అర్థం కాకపోయినా కూడా ఒకటికి 2 సార్లు చూడండి. లేదు అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను పేపర్ కటింగ్ అయినా కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇక్కడైతే నాకు ఎంతవరకు క్లాత్ కావాలో అంతవరకు అయితే నేను ఇలా కటింగ్ చేశాను. ఇది అయితే ఇప్పుడు జాయింటింగ్ చేశానండి. జాయింటింగ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. ఇది అయితే ఇది 4 ఫోల్డింగ్స్ అంబ్రిల్లా ఫ్రాక్ అంటారండి. మనకి ఇది కొంచెం గేరా అనేది తక్కువగా ఉంటుంది. ఈ 8 ఫోల్డింగ్స్ అంబ్రిల్లా ఫ్రాక్ అనుకోండి, అది మనం ఇలా ఫోటోషూట్లలో ఇలా పట్టుకొని చూపిస్తారు కదండి, పెద్ద గేరాతోనే వస్తుంది. సో అలా అయితే 8 ఫోల్డింగ్స్ అండి. ఇక్కడ మనకి skirt part and body part అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ హ్యాండ్స్కి అయితే నాకు లైనింగ్ తక్కువ పడేసింది అనేసి నేను తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకుందామని పక్కకు పెట్టేశానండి. సో ఇది అయితే నేను ఇప్పుడు జాయింటింగ్ చేసి చూపిస్తాను.
సో జాయింటింగ్ చేశానండి. మనం ఇంతకుముందు 4 ఫోల్డింగ్స్ పైన చేసాం కదా, ఇప్పుడు ఇది చూడండి ఓన్లీ 2 ఫోల్డింగ్స్, అంటే ఫ్రంట్ సైడ్ 1, బ్యాక్ సైడ్ 1. ఫుల్ గేరాతో వచ్చిందండి. 3 మీటర్స్ లైనింగ్ అండి బాడీ స్కర్ట్కి. అలాగే బాడీకి వచ్చేసి 1 మీటర్, 4 మీటర్స్ అండి. లైనింగ్ అయితే 4 మీటర్స్. ఇది అయితే మెయిన్ క్లాత్ అండి. ఫస్ట్ మనకి బాడీ పార్ట్, సారీ బాడీకి అండ్ హ్యాండ్స్కి క్లాత్ అయితే తీసుకోవాలండి. తీసిన తర్వాత మిగిలిన క్లాత్ని అయితే స్కర్ట్కి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. తక్కువ క్లాత్ ఉంది కాబట్టి ఈ క్లాత్ అనేది వేస్ట్ చేసుకోకుండా చూడండి, ఇలా వేసుకుంటే నాకు సైడ్కి అయితే జాయింటింగ్ పడుతుంది. సో అందుకనేసి మళ్ళీ వేరే ఫోల్డింగ్ చేశానండి. ఇలా అడ్డంగా ఫోల్డింగ్ చేశాను. సో క్లాత్ ఎలా అడ్జస్ట్ అవుతుంది అనేది అయితే కంపల్సరీగా చూసుకోవాలి. తక్కువ క్లాత్ ఇచ్చినప్పుడు మనం తొందరపడి క్లాత్ అనేది కటింగ్ చేసామనుకోండి, జాయింట్స్ అనేవి ఎక్కువగా పడుతుంది. సో ఇలా క్లాత్ను అయితే మనం కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మరి కటింగ్ చేసుకోవాలి. ఇది అయితే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చే 4 ఫోల్డింగ్స్ మీద కటింగ్ చేస్తున్నానండి. అలాగే నా వీడియోని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చూడండి, ఇలా అయితే స్ట్రైట్గా కటింగ్ అయితే చేస్తున్నాను. ఇక పైన క్లాత్ అయితే హ్యాండ్స్కి దేనికి అయితే సరిపోవు కదా, సో అందుకనేసి నేను ఇలా స్ట్రైట్గా కట్ చేసి బాడీ పార్ట్ వరకు అయితే ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఇలా ఎక్స్ట్రా ఉండేట్టు కటింగ్ చేసుకోండి. తర్వాత లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా అనేది కటింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు అయితే హ్యాండ్ లెంత్ హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 12 ఇంచెస్. సో ఒక 13 ఇంచెస్ అయితే మనము హ్యాండ్ లెంత్కి కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఏమైనా ఎక్స్ట్రా ఉంటే తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ లైనింగ్ కట్ చేయలేదు కాబట్టి డైరెక్ట్ హ్యాండ్ని అయితే 13 ఇంచెస్కి అయితే కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వరకు అయితే 13 ఇంచెస్ వచ్చింది. 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఈ ఓపెన్స్ అనేవి ఆపోజిట్ పెట్టుకోవాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉంచుకొని అయితే హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హ్యాండ్ అనేది ఏం కట్ చేయలేదు, జస్ట్ 13 ఇంచెస్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టాను. సో ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ అనేది ఉంది కదండి, ఫస్ట్ అయితే ఇలా 2 ఫోల్డింగ్స్ చేసుకోవాలి.
2 ఫోల్డింగ్స్ ఇలా స్ట్రైట్గా ఎక్కడ ఎగుడు దిగుడు అనేవి ఏం లేకుండా చేసుకొని ఇలా మళ్ళీ సమోసా టైప్లో మనం ఇంతకుముందు లైనింగ్ని అయితే ఎలా ఫోల్డింగ్ చేసామో అలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్లో ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా అయితే సెట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా అయితే మనము ఈ అంబ్రిల్లా ఫ్రాక్ అయితే కుట్టుకోవచ్చు అండి. కుచ్చుల ఫ్రాక్ కంటే అంబ్రిల్లా ఫ్రాక్ అయితే చాలా ఈజీగా కుట్టడము. చూడండి, క్లాత్ మనం ఇప్పుడు ఈ లైనింగ్ని అయితే ఇలా దీనిపైన వేసుకోవాలి. దీనికి కూడా కొంచెం చిన్నగా జాయింట్ పడుతుంది అనుకుంటున్నాను. చూద్దామండి కట్ చేసిన తర్వాత పడుతుందో లేదో. సో ఇప్పుడైతే మీద క్లాత్ వేస్ట్ దగ్గర అయితే కటింగ్ చేశాను. ఇలా క్లాత్ను సెట్ చేసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. మనకు లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ అనేది 2 ఇంచెస్ ఎక్కువ కావాలి. సో ఇక్కడైతే 3 ఇంచెస్ అయితే పెడుతున్నాను. హిమ్మింగ్ కోసం పోతుంది కదండి. సో మళ్ళీ మనం 2 ఇంచెస్ పెట్టుకుంటే మనకి హిమ్మింగ్ కోసం అనేసి పైన వెస్ట్ దగ్గర జాయింటింగ్ కోసం అనేది క్లాత్ అనేది చిన్నగా అయిపోతుంది కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. సో ఈ చివరన అయితే జాయింటింగ్ అనేది పడుతుందండి, చెప్పాను కదా. కానీ చాలా తక్కువ జాయింటింగ్ అనేది పడిందండి. కొన్ని ఫ్రాక్స్కి అయితే చాలా హాఫ్ వరకు అయితే జాయింటింగ్ ఉంటుంది. ఇది అయితే ఒక చివరన వచ్చేసింది జాయింటింగ్ అనేది చాలా తక్కువగా. సో ఇక్కడ ఇంతకుముందు జాయింటింగ్ చేశాను కానీ కటింగ్ అయితే చేయలేదు. సో ఇలా అయితే చూడండి, ఇంత జాయింటింగ్ అయితే పడింది. ఒక మూలకి సైడ్కి సైడ్ జాయింటింగ్ దగ్గర అయితే వస్తుందండి ఇది. సో ఇలా మనము లైనింగ్ మెయిన్ క్లాత్ ఇలా కటింగ్ చేసుకున్నప్పుడే దానికి ఎంత సరిపడుతుందో క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి మనము ఇలా క్లాత్ని కరెక్ట్గా పెట్టాలండి. పెట్టుకొని అయితే 3 ఇంచెస్ అయితే పెడుతున్నాం కదా. సో ఇక్కడ అయితే ఒక పావు ఇంచ్ వరకు, హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ వరకు కొంచెం ఎక్కువగా క్లాత్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ జాయింటింగ్ చేసిన తర్వాత ఒకసారి చూసుకొని అయితే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. అదే 3 ఇంచ్ ఎగ్జాక్ట్గా 3 ఇంచెస్కి పెట్టుకుంటే మనం జాయింటింగ్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ కొంచెం తక్కువగా వస్తుంది కదా. సో దానికోసమని ఇక్కడ 4 ఇంచెస్ వరకు పెట్టాను. ఇక్కడ వరకు అయితే 4 ఇంచెస్ వరకు పెట్టానండి. ఇలా కటింగ్ చేసుకొని ఆ పీస్ అందులో పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ క్లాత్ అండ్ లైనింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కండి. స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. చూడండి, చూడడానికి అయితే పర్ఫెక్ట్గా చాలా ఈజీగా అయితే కటింగ్ చూపించాను. అలాగే స్టిచ్చింగ్ కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.